హాయ్ అండి, నా పేరు Gunti Nagaraju. యూట్యూబ్లో నేను ఇప్పుడే ఒక వీడియో చూశాను. అతని పేరు నేను చెప్తాను, వెయిట్ అండ్ సీ. బషీర్ మాస్టరు తిరుపతి పోయి లడ్డు మీద లడ్డు వివాదం నడుస్తున్నప్పుడు లడ్డూను పట్టుకొని తినకుండా వీడియో చేసి బిల్డప్లు ఇస్తున్నాడు. ఈ నా కొడుకుని అరెస్ట్ చేయండి, ఈ నా కొడుకుని జైల్లో వేయండి, శిక్షించండి, వేధించండి, ముస్లిం అని అంటున్నాడు. Example, hello brother, hello. Basheer మాస్టర్ది పుట్టిన కానుంచి ఖమ్మం రంగనాయకుల గుట్ట 3 టౌన్ ఏరియా. చిన్నప్పటి నుంచి కూడా హిందువుల సమక్షంలో, ఆయన ముస్లిమే కావచ్చు కానీ ఆయన చుట్టూ ఉన్న కుటుంబాలు మొత్తం కూడా హిందూ కుటుంబాలు. చిన్నప్పటి నుంచి గణేశుడు కాడ డాన్సులు వేస్తూ తిరుపతి, నాతో తిరుపతి 2-3 సార్లు వచ్చాడు. యాదగిరిగుట్ట, అన్నవరం, ఇవన్నీ టెంపుల్స్ వచ్చాము, అన్ని టెంపుల్ కలిసిపోయాం. నేను మసీదుకి పోతాను, ఆయన దేవస్థానానికి వస్తాడు, మేము ఇద్దరం కలిసి చర్చికి పోతాం. తప్పే ఉంది. ఇంకో విషయం ఏంటంటే బషీర్ మాస్టరు ముస్లిమే కానీ తిరుపతి రాకూడదా? రాకూడదా? నాకు అర్థం కాదు. ముస్లిం ఏంటి అసలు? ముస్లింకి వెంకటేశ్వర స్వామి భార్య పేరు లక్ష్మీదేవి, ఇంకో భార్య పేరు బీబీ నాంచారమ్మ కాదా? అసలు కులం ఏంటి, మతం ఏంటి? దేవుళ్ళ కాడ కులాలు మతాలు ఏంటండి నాకు అర్థం కాదు. హిందువు ముస్లిము అంతా ఒకటే నాకు తెలిసి. నా మనసు, నా వరకే, నా ఒపీనియన్. 10 మందికి హాని చేయకుండా, ఎవరిని తక్కువ చూపు చూడకుండా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ, ఏ దేవుణ్ణైనా మంచి చేయమని మొక్కుంటూ, తప్పుడు మనసుగా కాకుండా మంచి మనసు ఉన్నవాడు అంతా కూడా మంచిదే. అదే మంచి, అదే దేవుడు, అదే దైవం. అంతేగాని కులం మతం, బషీర్ మాస్టర్ ఆయన అంటాడు, అరే నిన్నెవ్వడరా అసలు గుళ్ళోకి రానిచ్చింది అంటే ముస్లిం గుళ్ళోకి రాకూడదా? గుళ్ళోకి రాకూడదా అండి? తప్ప చెప్ప అంటే మనం మసీదుకి పోకూడదా? ఇప్పుడు ఎగ్జాంపుల్, మనం మసీదుకు పోము కానీ పోకూడదా? రానివ్వరా వాళ్ళు? రానివ్వరా? నాకైతే తెలియదు. నేను ఒకసారి రెండుసార్లు పోయి నన్ను రానిచ్చారు, నేను చర్చికి పోయాను రానిచ్చారు. తప్పే ఉంది, ఎవరైనా పోవచ్చండి, ఎక్కడికైనా రావచ్చు, కొడతారా? తర్వాత లడ్డూ చూపిస్తూ ఆయన ఏం అనలేదు. లడ్డూ చూపిస్తూ ఇది ఎంత పుణ్యం అండి, ఎంత లడ్డు అండి, ఎంత మంచిదండి, ఎంత తీయగుంటుందని చూపించాడు. దానికి ఆయన నువ్వు లడ్డూని చూపించావు కానీ తినలేదేంటి? ఎంత తేడాగా ఆలోచిస్తే మన మైండ్ ఎంత నెగిటివ్గా ఆలోచిస్తే అన్ని నెగిటివ్గా వస్తుంటాయి. తిని వీడియో పెడితే అరే లడ్డు చూపించుకుంటే తిండి పెట్టడం అవసరమా అంటారు. నాలుక ఇటు తిరిగి తట్టే ఆయన పాపం వాస్తవంగా ఆయన అన్ని హిందూ దేవునికి వెళ్తాడండి. ఉన్న విషయం చెప్తున్నాను. నేను ఆయన కలిసి ఎన్నో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము, ఎన్నో రాముల గుడికి వెళ్ళాము. ఆయన ఏనాడు కూడా కులం మతం ద్వేషం ఆయన కూడా అనలేదు. నేను అన్ను. అన్ని దేవుళ్ళు ఒకటేనండి బాబు, అన్ని దేవుళ్ళు ఒకటే. సరే కొంతమందికి ఉండొచ్చు మతం కులం హిందూ అవన్నీ ఉండొచ్చు. మా దృష్టిలో తప్పు కాదండి. బషీర్ మాస్టర్ ఎవడరా రానిచ్చింది? అసలు ఏమని తిరుపతి ఎవరేమవచ్చు, అది నీ సొంతమా? నీ సొంతమా? నీదా?
చెప్పండి. మీద కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆయనకి కులం మతం దేవుడికి ఉన్నాయా? దేవుడికి ఉంటాయా కులం మతం? చెప్పండి. అందరూ సమానమే దేవుడి దృష్టిలో. క్రిస్టియన్, హిందువు, మతం అందరూ దేవుళ్ళు సమానమే అని అనుకున్నప్పుడు అసలు ఎందుకంటే నాకు అర్థం కాదు. ఇంకా ఇంకా ఏదో ఏదో అని నాకు గుర్తు రావట్లేదు. ఆయన శిక్షింపాలి, కఠిన శిక్ష వేయాలి, ముస్లిం అసలు కొండ ఎక్కడం ఏంది, ఆయన శిక్ష వేయాలి. అసలు నువ్వే కేసు పెట్టచ్చుగా, నువ్వే పెట్టచ్చుగా, ఒకరిని చెబుతున్నావు ఎందుకు? చూద్దాం, శిక్ష వేయన్నా నువ్వు కోర్టులో శిక్ష వేయి, ముస్లిం కొండెక్కాడని కేసు వేయి, చూద్దాం, ఓకేనా అన్నా? దయచేసి మంచి మనసుతో ఆలోచిస్తే, మంచి మనసు ప్రతి ఒక్కరికి కుళ్ళు కుతంత్రం ద్వేషం లేకుండా అందరూ మంచిగా ఉండాలి, అందరూ బతకాలి, ఎవడికి హాని చేయకుండా 10 మందికి చిన్న రూపాయి ఎంతో కొంత హెల్ప్ చేస్తూ బతికితే అది చాలన్నా. అదే దేవుడు. కులం మతం ద్వేషం ఇవన్నీ మనం పుట్టించుకునే అన్న, అర్థం చేసుకోండి. ఇది నాకు తెలిసింది నేను చెప్పాను. బషీర్ మాస్టర్ గురించి అయితే నాకు పూర్తి తెలుసు. మ్యాటర్ ఏంటంటే ఆయన హిందూ దేవునికి దండం పెడతాడు, ముస్లిం దేవునికి దండం పెడతాడు, క్రైస్తవ దేవునికి కూడా దండం పెడతాడు. మేము ఆయన పట్టించుకోమన్నా, మీకు ఆ పట్టింపు ఉంటే మీరు పట్టించుకోండి, మమ్మల్ని అంటానికి వీల్లేదు. మీకు మమ్మల్ని మీరు అంటానికి వీల్లేదు, ముందు చెప్తాను నేను. మమ్మల్ని మీరు అనొద్దు, అది మా ఇష్టం. అర్థమవుతుందా? మీది ఏ దేవుడికి ఏం పోతాం, స్వేచ్ఛ ఇండియన్. మేము అంటే ముస్లిం అయితే ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళ ముస్లిం వాళ్ళ ఉన్నా ముస్లిం వాళ్ళ గుడి పోకూడదా? తప్పు అన్నా, దయచేసి అవన్నీ వద్దు అన్నా. ఇండియాలో కూడా ముస్లిమ్స్ ఉన్నారన్నా, ఇండియాలో కూడా ముస్లిమ్స్ ఉన్నారు. మన ముస్లిమ్స్ మన ఇండియన్ మన వాళ్ళు, మన క్రిస్టియన్స్ మన ఇండియన్ వాళ్ళు. మతం వాళ్ళది వేరే కావచ్చు, కానీ మన ఇండియన్ వాళ్ళన్నా. వాళ్ళు మతం ముస్లిం కావచ్చు, క్రైస్తవ కావచ్చు, ఇంకేదో కావచ్చు, కానీ మన ఇండియా వాళ్ళు. అట్లా ఆలోచించాలన్నా. ప్లీజ్, నేను మాట్లాడిందంటే తప్పు ఉంటే క్షమించండి, అర్థమవుతుందా? ప్లీజ్ బ్రదర్, ఇంకోసారి చెప్తున్నాను.